కీర్తనల గ్రంథం నూట ఎనిమిదవ కీర్తన దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచు స్థుతిగానము చేసేదను నా ఆత్మ గానము చేయును స్వరమండలమా సితారా మేలుకొనుడి నేను వేకోవనే లేచెదను జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ప్రజలలో నిన్ను కీర్తించెదను యహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘములంతా ఎత్తుగానున్నది దేవా ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిము నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కొడి చేతితో నన్ను రక్షించి నాకుత్తరమిము తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఉన్నాడు నేను హర్షించెదను శకమును పంచిపెట్టెదను సుకోత్తు లోయను కొలిపించెదను గిలాదు నాది మనషీ నాది ఇఫ్రాయిము నాకు నా రాజదండము మొయాబు నేను కాళ్ళు కడుక్కొను పల్లెము యదోము మీదికి నా చెప్పు విసిరివేయుదును ఫిలిస్తీయను బట్టి జయోత్సము చేసియున్నాను కోటగల పట్టణములోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును యదోములోనికి నన్నెవడు నడిపించును దేవా నీవు మమ్మును విడనాడియున్నావు గదా దేవా మా సేనలతో కూడా నీవు బయలుదేరుట మానియున్నావు గదా మనుషుల సహాయము వ్యర్థము శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయుము దేవుని వలన మేము శూరకార్యములు జరిగించదము మా శత్రువులను అనగదొక్కువాడు ఆయనే